Hi hello welcome to my channel. Telangana teacher eligibility test అయిన T S TET two thousand twenty four application గడువు ఏప్రిల్ పదిన ముగియగా మరో పది రోజులు పెంచుతూ ఏప్రిల్ ఇరవై వరకు ఆన్లైన్ అప్లికేషన్ డేట్ని అయితే పొడిగించడం జరిగింది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకునేవారు ఏప్రిల్ ఇరవై వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పటి వరకు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకున్న వారు ఏవైనా మార్పులు చేసు చేర్పులు చేసుకోవాలనుకుంటే ఏప్రిల్ ఇరవై వరకు ఎడిట్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ ఎడిట్ ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళకముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని మొదటగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. మనం ఏదైనా ఒక క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి అక్కడ సెర్చ్ బార్లో T S T S TET two thousand twenty four అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేసినట్టయితే నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మెయిన్ వెబ్సైట్ పైన క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ ఎడిట్ అప్లికేషన్ అని కనిపిస్తుంది. క్లిక్ here పైన క్లిక్ చేయాలి. క్లిక్ here పైన క్లిక్ చేసినట్టయితే నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అప్లికేషన్ డీటెయిల్స్ ఇక్కడ జనరల్ నెంబర్ కావచ్చు, పేమెంట్ రిఫరెన్స్ ఐడి కావచ్చు, అదేవిధంగా date of birth as per S S C అన్నట్టు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని అయితే ఇక్కడ ఎంటర్ చేసి ప్రొసీడ్ పైన క్లిక్ చేయాలి. పేజ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Telangana state teachers eligibility test T S TET two thousand twenty four అని ఇక్కడ department of school education Hyderabad government of Telangana ఇక్కడ అప్లికేషన్ ఫర్ ఎడిట్ అని కనిపిస్తుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే అప్లికేషన్ డీటెయిల్స్ ఇక్కడ మీ నేమ్ కానివ్వచ్చు, అదేవిధంగా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, మీ యొక్క ఫాదర్ నేము, మీ యొక్క మదర్ నేము, అదేవిధంగా మీ యొక్క జెండర్ కానివ్వచ్చు, మీ యొక్క క్యాస్ట్ కావచ్చు, మీ యొక్క మొబైల్ నెంబర్ కావచ్చు, మీ యొక్క ఈమెయిల్ ఐడి కావచ్చు, మీ యొక్క ఐడెంటిఫికేషన్ మార్క్స్ కావచ్చు, మీరైతే సవరణ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ తెలిసో తెలియక చేసినటువంటి తప్పులను కానీ, అదేవిధంగా టైపింగ్ మిస్టేక్ వల్ల కానీ మీరు ఏదైనా పొరపాటున తప్పుగా ఎంటర్ చేసినట్లయితే ఇప్పుడైతే మీరు అనేది ఇక్కడ సరిదిద్దుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే మీ నేమ్ అయితే సరిదిద్దుకోవాలంటే మీ నేమ్ సరిదిద్దుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క ఫాదర్ నేము, మీ మదర్ నేము, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, ఇక్కడ చూసుకున్నట్టయితే మీ యొక్క జెండరు, క్యాస్ట్, మీ యొక్క కమ్యూనిటీని అయితే మార్చుకోవాలంటే ఇక్కడ మార్చుకోవచ్చు. మీ యొక్క మొబైల్ నెంబర్, అదేవిధంగా మీ యొక్క ఐడెంటిఫికేషన్ మార్క్స్ను కూడా మీరైతే మార్పులు చేసుకోవచ్చు ఏదైనా తప్పుగా అనిపిస్తే. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, మీ యొక్క అడ్రస్ అనేది కూడా ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. మీ మండలం కానీ, మీ డిస్టిక్ కానీ, మీ స్టేట్ కానీ, మీ యొక్క పిన్ కోడ్ కానీ. అదేవిధంగా ఎగ్జామ్ పేపర్ డీటెయిల్స్ వచ్చేసి ఇక్కడ మీరు ఫస్ట్ పేపర్ ఉన్నది సెకండ్ పేపర్ కానీ, సెకండ్ పేపర్ ఉన్నది ఫస్ట్ పేపర్ కానీ కూడా మార్చుకోవడానికి అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ లాంగ్వేజ్ని కూడా అయితే మీరు మార్చుకోవచ్చు. అదేవిధంగా కిందికి స్క్రోల్ చేసినట్టయితే మీ యొక్క ఎస్ఎస్సి యొక్క హాల్ టికెట్ నెంబర్ అడుగుతుంది. ఎస్ఎస్సి హాల్ టికెట్ నెంబర్ కావచ్చు. అదేవిధంగా మీరు సెవెంత్ క్లాస్ వరకు ఏ డిస్టిక్లో చదివారు అనేది కూడా మీరు పొరపాటున డిస్టిక్ని కూడా మీరు తప్పుగా ఎంటర్ చేసినట్టయితే ఇప్పుడైతే మీరైతే సరి చేసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క ప్రీవియస్ ఇయర్ టెట్ మీరు రాసి ఉంటే previous year hall ticket number enter చేయకపోతే మీరు ఆ హాల్ టికెట్ నెంబర్ కూడా ఇప్పుడైతే ఎంటర్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ను కూడా ప్రిఫరెన్స్లో మీరు పొరపాటున దగ్గరున్నది చివరిలో ఇచ్చినట్లయితే దాన్ని కూడా ఇప్పుడైతే మీరు సరిదిద్దుకోవచ్చు. అదేవిధంగా కిందికి స్క్రోల్ చేసినట్లయితే మీ యొక్క ఫోటోను అయితే చేంజ్ చేయాలనుకుంటే ఆ ఫోటోను కూడా మీరైతే ఇప్పుడు చేంజ్ చేసుకోవచ్చు. సిగ్నేచర్ కూడా చేంజ్ చేయాలనుకుంటే మీ యొక్క సిగ్నేచర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇక్కడ డిక్లరేషన్ పైన టిక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రివ్యూ మరొకసారి ప్రివ్యూ చూసుకొని మీ యొక్క అప్లికేషన్ పై సబ్మిట్ చేసి చేసుకోవచ్చు. సబ్మిట్ చేసిన తర్వాత మీ యొక్క ఎడిట్ ఆప్షన్ ఏదైతే ఎడిట్ చేస్తారో అదనేది మీ సబ్మిట్ అవ్వడం జరుగుతుంది.
website link డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళేసి మీరైతే ఎడిట్ అయితే చేసుకోవచ్చు. Thank you for watching. Have a nice day.